హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మన గార్డెన్లోకి మరి ఒక కొత్త మొక్క అయితే వచ్చిందండి. అది ఏం మొక్క అని అనుకుంటున్నారా? ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదే మొక్క. సో ఈ మొక్క గురించి చూడగానే మీకు ఎంతమందికి అర్థమైందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ మొక్కని లాస్ట్ దాకా చూసి మీకు అర్థమైతే నాకు దాని గురించి చెప్పండి. సో నేను ఇక్కడ ఈ మొక్కనైతే వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకోవడానికి ఈ మొక్కతో పాటు నాకు మట్టి వేసుకుంటున్నానండి. మట్టి అలాగే కాంపోస్టు, ఇక్కడ ఒక పిడికెడంత అంటే ఒక స్పూన్ దాకా నేను ఇక్కడ ఎప్సమ్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను అన్నమాట. ఎప్సమ్ సాల్ట్ వేసుకోవడానికి కారణం ఏంటి అంటే ఆకులు బాగా పచ్చగా మంచి కలర్తో పాటు బాగా హెల్తీగా కూడా వస్తాయి అన్నమాట. సో అందుకనే ఎప్సమ్ సాల్ట్ని నేను ఇందులో మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. వర్మీ కాంపోస్ట్ కూడా నేను ఇందులో వేసుకున్నానండి. దీనికి కిచెన్ కాంపోస్ట్ అయితే నేనేమి ప్రస్తుతం వేయట్లేదు, ఎందుకంటే ఇందులో వర్మీ కాంపోస్ట్ కొంచెం ఎక్కువగానే వేసాను కాబట్టి కిచెన్ వేస్ట్ అనేది అయితే నేను వేయట్లేదు అనమాట. సో ఇది పాట్ మిక్సింగ్ ఇలాగ ఉండాలి తప్పకుండా. ఈ చెట్ ఈ మొక్కకి తప్పకుండా పాట్ మిక్సింగ్ అనేది ఇలా చేసుకుంటే కనుక ఈ మొక్క అనేది మీకు బాగా అంటే బాగా పెరుగుతుందండి. ఎన్ని కావాల్సినన్ని ఆకులు మీకు వస్తాయండి. సో ఈ మొక్క ఒక ఆకులు ఏంటి అనేది మీకు అర్థమైతే కనుక తప్పకుండా కింద కామెంట్లో తెలియజేయండి అని చెప్పాను ఇందాకే. సో మొక్కని ఒకసారి కరెక్ట్గా చూసి నాకు కామెంట్ చేయండి. సో మొక్క పేరు ఏంటి అనేది లాస్ట్లో నేను మీకు వీడియో అయితే వీడియోలో అయితే చెప్పేస్తానండి. ఇక్కడ నేను కింద ఆకులు అనేది వేసుకుంటున్నానండి. చిన్నదే తీసుకున్నాను పాట్. ఈ మొక్కకైతే పెద్ద పాట్ ఏం అవసరం లేదు, చిన్న పాట్ అయితే చాలు. యాక్చువల్గా ఇది మొక్క కాదండి, పాద్ అని కూడా చెప్పొచ్చు అనమాట. పాకుతుంది బాగా ఇది. సో పాద్ అని కూడా చెప్పొచ్చు అనమాట. సో నేనైతే చాలా క్యూరియస్గా ఉన్నాను, మీరు ఎవరెవరైతే కామెంట్ చేస్తారో అని అనుకుని చాలా క్యూరియాసిటీగా అయితే ఉందండి నాకు. సో చూద్దాం మరి, కామెంట్ చేయండి. ఇక్కడ ఆకులు వేసేసి కొద్దిగా మట్టి వేసాను. మట్టి వేసి అందులో ఈ మొక్కనైతే పెట్టేశాను అనమాట. ఈ మొక్కను పెట్టి దాని చుట్టూ అయితే నేను మట్టి వేసేసుకుంటున్నానండి. ఇలా కంపోస్ట్ మిక్స్ చేసిన మట్టి అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఈ మొక్కని ఇలా వేసుకుంటున్నాను, పాటింగ్ అయితే ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఈ మొక్కని మనం చెప్పులు అవి పెట్టే దగ్గర అయితే పెట్టుకోకూడదు అనమాట. ఏదైనా నీడ వచ్చే ప్లేట్ ప్లేస్లో అయితే పెట్టాలి. ఈ మొక్కకి ఎండ చాలా అవసరం లేదండి, ఎండ చాలా తక్కువగా కావాలన్నమాట. కొంచెం నీడగా ఉండే ప్లేస్లో అయితే ఈ మొక్కను పెట్టుకుంటే చాలా మంచిదనమాట. సో ఏ మొక్క అని అనుకుంటున్నారా అందరూ? తమలపాకు మొక్క అండి. ఈ మొక్కని నేను ఇవాళ నర్సరీ నుంచి అయితే బై చేశాను. ఇది నాకు పూజకి అది చాలా యూస్ అవుతాయి కాబట్టి తెచ్చుకున్నాను అనమాట. సో ఈ తమలపాకు మొక్కనైతే ఇలా పాటింగ్ చేసుకున్నాను. చేసుకొని ఇలా ఒక కర్ర గుచ్చేసి దానికి ఒక దారం తీసుకొని ఇలా దారంతో పాటు కడదామండి దీన్ని. ఇలా దారంతో పాటు మీరు కట్టారంటే మొక్క అటు ఇటు పోకుండా స్ట్రైట్గా పాద అనేది బాగా వస్తుంది అన్నమాట తమలపాకు.
సో మొక్క అంటారు, పాదని కూడా అనొచ్చు అనమాట. ఎందుకంటే పాకుతుంది కాబట్టి పాదని అంటారో లేదో నాకు తెలియదు, కానీ తమలపాకు మొక్క అనే చెప్పొచ్చు. సో ఇప్పుడు చిన్న దారం తీసుకొని నేను ఇలా ఈ కర్రకైతే కట్టేస్తున్నానండి. కట్టేసి నేను దీన్ని ఇటు గుమ్మం దగ్గర దగ్గరలో పెట్టుకుంటానన్నమాట. బయట ఎండ రాకున్నట్లు ఇలా పెట్టుకోవాలన్నమాట ఈ మొక్కని. సో చూసారు కదండి ఇవాళ వీడియో ఒక స్మాల్ వీడియో అండి, చాలా పెద్ద వీడియో అయితే కాదు, స్మాల్ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా మనం ఈ చెట్టుకి కొంచెం వాటరింగ్ అయితే చేసుకోవాలి కదా. సో వాటరింగ్ అయితే చేసేసుకున్నానండి. ఈ మొక్కని నేను తులసి కోట దగ్గరలో పెట్టబోతున్నాను. Thank you so much అందరికీ.